ఆయన గారు నన్ను ఎందుకు రమ్మని ఉండిరట, తెలియజేయము తండ్రి.
కుమార, నీతో తెలుపడానికి నాకు వాక్యం అడుగుతున్నాను కుమార, ఏమని తెలుపు?
అది ఏమి తండ్రి? ఏమైనా పర్వాలేదు తెలుపు.
శ్రీరథ రామచంద్ర మహారాజు చిన్ని కుమారా వినుము ఎన్నో విధముల బాల, చిన్ని కుమారా వినుము
ఎన్నో విధముల బాల చిన్ని కుమారా వినుము.
ఎన్నో విధముల బాల, చిన్ని కుమారా వినుము.
తండ్రి గారు లెండు.
ఎన్నో విధముల బాల చిన్ని కుమారా వినుము.
మన్ననతో చెప్పగాను మైని నీదు పిన్న తల్లి,
తండ్రి గారు, తండ్రి గారు,
మన్ననతో చెప్పగాను మైన పిన తల్లి,
ఆ మైని నీదు పిన్న తల్లి,
ఆ మైను నీదు పిన తల్లి.
చిన్ని కుమారా వినుము ఎన్నో విధముల బాల, చిన్ని కుమారా వినుము.
ఎన్నో విధముల బాల చిన్ని కుమారా వినుము.
తండ్రి గారు,
కుమార, మీ పిల్ల తల్లి పలికిన పలుకున్న వాక్యముతో ఏమని పలుకువాడు కుమార?
తండ్రి గారు ఏమని చుట్టూ తండ్రి?
ఏమది నీ పిల్లతల్లివైన కైకదేవి పలికిన పలికింది నీతో ఏమని తెలుపాడు?
ఏమి కార్యము నాతో ఏర్పారించుమి తండ్రి, ఏమి కార్యము నాతో
3 3 5.
ఏర్పారించుము తండ్రి ఏమి కార్యమో నాతో.
ఏర్పారించుమి తండ్రి, ఏమి కార్యము నాతో.
ఏర్పారించుము తండ్రి ఏమి కార్యమో నాతో.
నీ మనంబు తొందరేల నిప్పుడు గలిగనో తండ్రి,
నీ మనంబు తొందరేల ఇప్పుడు కలిగెను తండ్రి.
నీ మనంబు తొందరేల ఇప్పుడు గలిగనో తండ్రి.
నీ మనంబు తొందరేల ఇప్పుడు కలిగెను తండ్రి.
ఏమి కార్యము నాతో ఏర్పారించుమి తండ్రి, ఏమి కార్యము నాతో.
ఏర్పారించుము తండ్రి ఏమి కార్యమో నాతో.
తండ్రి గారు, అది ఎలాంటి కార్యమో ఏమి జరిగినో నాకు తెలుపు తండ్రి.
ఏమని పిన్న తల్లి ఏమని పలికి ఉన్నదో తెలుపడుతున్నావా కుమార?
అవును కదా
ఇక వరములో నాతో గాన చేకునే బాల, ఇక వరములో నాతో
గానా చేకుని బాల కైక వరములు నాతో.
ఆ గాన చేకునే బాల, కైక వరములో నాతో.
గానా చేకుని బాల కైక వరములు నాతో.
నిఖిలమందు భరతునకు సకల రాజ్యము సగుమనే,
నిఖిల మందు భరతునకు సకల రాజ్యము సగుమనే.
తండ్రి గారు,
నిఖిలమందు భరతునకు సకల రాజ్యము సగుమనే.
తండ్రి గారు,
నిఖిల మందు భరతునకు సకల రాజ్యము సగుమనే.
వరములో నాతో గాన చేకునే బాల, కైక వరములో నాతో.
గానా చేకునను బాల కైక వరములు నాతో.
కుమార, నీ యొక్క కైక పినతలువైన కైకదేవి భరతుడికి పట్టాభిషేకం కట్టమని కోరి ఉన్నాను తండ్రి.
తండ్రి గారు, ఓహో, అలా పలికి ఉన్నదా?
అవునవును.
పితృవాక్యము దప్ప ప్రియమాదేలను తండ్రి, పితృవాక్యము తప్ప,
బాలా
ప్రియము కలిగెను తండ్రి పితృవాక్యము తప్ప.
ప్రియమాదేలను తండ్రి పితృవాక్యము తప్ప,
ప్రియమాలేను పితృవాక్యము తప్ప.
ప్రియమాదేలను తండ్రి పితృవాక్యము తప్ప,
ప్రియమాలేను పితృవాక్యము తప్ప.
ఫికరు చేయవలదు మీరు నిక్కముగా వెల్లువాడ,
ఫికరు చేయవలదు నీవు నిక్కముగా వెల్లువాడ.
ఫికరు చేయవలదు మీరు నిక్కముగా ఎల్లువాడ,
ఫికరు చేయవలదు నీవు నిక్కముగా వెల్లువాడ.
పంతమేల భరతునకు.
పితృవాక్యము తప్ప. తండ్రి పితృవాక్యము తప్ప.
తల్లిదండ్రుల ఆజ్ఞ మీరటానికి నా మనసు ఒప్పుకోదు.
అయినా
మీరు చెప్పిన మాట నేను తప్పకుండా ఇనువాడను. మీరు అది ఏమి తెలుపుడు తండ్రి.
ఆ భర్తుడికే పట్టాభిషేకం కట్టమని పలుకుతున్నావా కుమారా శ్రీరామచంద్ర?
అవును కదా
అదే కాక నిన్ను అడవికి పంపి నిఖిల మందున బాల, నిన్ను అడవికి పంపి
నిఖిల మందున బాల నిన్ను అడవికి పంపి.
నిఖిల మందున బాల, నిన్ను అడవికి పంపి
నిఖిల మందున బాల నిన్ను అడవికి పంపి.
సకలమైన వాక్కులకి సుఖము జడితిరా తండ్రి,
సకలమైన వానికి సుఖము జడితిరా తండ్రి.
తండ్రి గారు.
సుఖము జడితిరా తండ్రి,
ఆ సుఖము జడితిరా తండ్రి.
నిన్ను అడవికి పంపి నిఖిల మందున బాల, నిన్ను అడవికి పంపి.
నిఖిల మందున బాల నిన్ను అడవికి పంపి.
కుమార, నిన్ను 14 సంవత్సరములు అరణ్యవాసం పంపి నేను ఎటులా జీవించగలను కుమారా?
తండ్రి గారు, ఓహో తండ్రి గారు, మీ మృదువైన వాక్యములతో నన్ను సాగనప్పుడు నాకు దీర్తి వశంగుడు, నేను పోయి వచ్చువాడను.
కుమారా శ్రీరామచంద్ర, ధరణియందున కల్పపురము నందున బాల, ధరణియందున కల్ప
తండ్రి గారు, తండ్రి గారు మీరు లెండు.
పురమునందున బాల ధరణి అందున ధర్మం
నిమితముగా వెంకటాద్రి నిమిషమైన నిలువలేను,
నిమిషమైన నిలువలేను.
నిమిషమైన నిలువలేను.
ఆ నిమిషమైన నిలువలేను.
కుమార, ఆ పాపిష్టురాలు అలాంటి కోరికలు కోరినందులకు నీకు జయం కాగలదు.
తండ్రి గారు,
చిరంజీవి స్కిన్ బాబా చక్కగా వెళ్ళిండు.
తండ్రి గారు మేము పోయి వచ్చాను, దీవించుడు.
సరే అట్లే పోయింది. శ్రీరజా రామచంద్ర మహారాజు
విహారీ
గౌరీ కమలా మనోవిహారి,
గౌరీ కమల మనో విహారీ
గౌరీ కమలా మనోవిహారి,
గౌరీ కమల మనో విహారీ
గౌరీ కమలా మనోవిహారి.
వేద వినోదన సాధు ప్రసాదన,
వేద వినోదన సాధు ప్రసాదన,
వేద వినోదన సాధు ప్రసాదన.
వేద వినోదన సాధు ప్రసాదన.
శ్రీరజా రామచంద్ర మహారాజు పవనసుత హనుమానికి అన్నరాగల
జై జై.
నువ్వే రాఘవాలకెంతుమా,
అన్న రాఘవాలకించుమా,
రాఘవాలకెంతుమా,
అన్న రాఘవాలకించుమా.
నిన్ను విడచినే నిమిషముండను,
నిన్ను విడిచిన నిమిషముండను,
అన్న నేను నీ ఎంత వచ్చదను,
అన్న నేను నీ వెంట వచ్చెదను.
చిన్నని పలుకులు తిన్నగ ఇనుమా,
చిన్నని పలుకులు నిమ్మగ వినుమా,
రాఘవాలకెంతుమా.
అన్న రాఘవాలకించుమా.
అన్నయ్య రాఘవ రామచంద్ర, నిన్ను విడనాడి నేను ఉండజాలను అన్నయ్య.
తమ్ముడా లక్ష్మణ,
నేను కూడా నీ ఎన్వెంటనే వచ్చేదాను.
ఎన్నడైనా నీ అగ్ని చెబుతానకుండా
ఎన్నడైనా నీ ఆజ్ఞ జబదాటకుండా నేను ఉండగలనా అన్నయ్య?
ఉండవాడు
తమ్ముడా
నన్ను కూడా తీసుకో.
నన్ను కూడా తీసుకొని పోము.
చిన్ని బాలకుడు తమ్ముడా, ఆ అరణ్యంలో నువ్వు తిరగజాలవు. అందుకే నేను ఇచ్చటనే ఉండుము, తల్లిదండ్రులు చూసుకుంటా ఇచ్చటనే ఉండుము.
అగోటి పాడతాడా పాడవాని లేదు అన్నయ్య, నేను నీ ఎన్మెమ్మడే వచ్చేదాను.
అవరో
సరే తమ్ముడా, నువ్వు అన్న విధంగానే పోదాం పదండి.
ప్రాణవల్లవా
ప్రాణవల్లభ పనతిని విడసి
పానవల్లభ పనతిని విడసి ఏలబోయదవు కాల ప్రయాణము. నాతిని విడుచుట న్యాయము కాదు,
నిన్నెడబాసియుండను,
నాతిగా నిన్నెడ బాసియుండను, ఖ్యాతిగా నిన్నెడ బాసియుండను. పానవల్లభ పనతిని విడసి
ఎదరు కాల ప్రయాణము.
ఏడబోయదరు కాల ప్రయాణము.
ప్రాణేశ్వర, నన్ను విడిచి పోవట
ధర్మం కాదు, నన్ను కూడా తీసుకుని
ధర్మము కాదు. నన్ను సుత నీ వెంబడే వచ్చేదాను.
ఆ ప్రాణేశ్వరి ఒక మాట తెలుపు నా రాయాలంటే మాట వినయు
ప్రాణేశ్వరి, ఒక మాట తెలిపేదా వినుము.
నాదా ఎలాంటి మాట వినేచేయము.
పూలపై
ఎండకు ఎల్లని సుకుమారవంతురాలవే, నువ్వు ఎటులా అచ్చుదానవు? నువ్వు అత్తమామలకు సేవ చేసుకుంటా ఉండుము తల్లి.
అదే కాక ఒక మాట తెలుపుతా విను.
అది ఒక మాట తెలుపుదా వినుము.
నాదా ఎలాంటి మాట వినయు
నాదా ఎలాంటి మాట తెలుపు.
పూలపై
పువ్వులపై పాదముల్ పువ్వులపై పాదముల్ మోపనకెడు నీవు నడికానంబులో నడయుటెట్లు. సీత నిండు వెన్నెలలోన, నిండు వెన్నెలలోన నీ ఎడల్ వ్రాలెడు ఎండవేడిమికి ఎటుల సహించగలవు. చిలుక పలుకులు వినినా, చిలుక పలుకులు వినిన నులికి పడెడు నీవు సింహార్భటము విని జడయుటెటులా.
శ్రీరజారామ మహారాజు
జానకి, అదియేగాక ఇంకా కూడా తెలిపదా వినుము.
అదే కాక ఇంకా కూడా చెప్పారు.
నాదా ప్రాణేశ్వర చెప్పు.
ఎందరు నన్ను
ఎందరున్నో సిత్తమున బీతిల్లు నీవు ఒంటిగా విపనియందుండుటెటులా.
అంతే
ఎంచు నేనెంచి నిన్నిటా నుంచి పోవా. సీత ఎంచి నేనెంచి నిన్నిటా నుంచి పోవా తలసియున్నాడ కాంతరో సంతసమునా. సీత జానకి అత్తమామలయడా అత్తమామలయడా కడు భక్తితోను వారికుపచారంబులు చేయుచు ఉండు మా పడతి.
అది
వారికుపచారంబులు చేయుచు ఉండు మా పడతి. జానకి, నీవు
ఏమంటే మా ఇల్లు పడుతుంది
ఆ అరణ్యవాసములో అష్ట కష్టాలు మాతో నువ్వు పడలేవు.
కరుకు నీళ్ళపైన నడవజాలు.
కరుకు బండల పైన నువ్వు నడవజాలవు. ఆ ఎండ వేణుమికి ఆ సింహార్పడల అరుపులకు నువ్వు జడుసుదానివి.
అందుగురించి మా జనని
అందు గురించి నా జననీ జనకుల చూసుకుంటూ నువ్వు ఇచ్చటనే ఉండుము,
వారి సేవతత్వం చేసుకుంటూ సుఖముగా నుండు.
సుఖముగా ఉండుము.
నా రాపాన్ని ఒక మాట చెప్తాను.
నాదా ప్రాణేశ్వర ఒక మాట తెలుపుదా విను.
అనయం పద్యం అనయంబు రామ నాదా ఒక మాట తెలుపుతా వినుము.
నాదా ఒక మాట తెలుపుదా వినుము.
అనయంబు రామ
అనయంబు రామ
అనయంబు రామచంద్రాయని నడలుసు
అనయంబు రామాయణ
చంద్రాయని నడలుసు వియోగము చేత నిలువజాల
వినయోయంబు సేత నిలవజాల
ఏ ముచ్చట ఎన్నిసార్లు చెప్పినా అదే పని.
కూర్చున్నప్పుడు పండుకొనున్నప్పుడు మీదు నాకు వచ్చుట మరువజాల.
కూర్చున్న జనలకు వచ్చుట మరవజాల.
మిత్రులడుగగ నీదు మేలు వార్తలు తెలిపి.
మిత్రులు వడగటి మేను వాత్రలు తెలిపి.
మిత్రులంటే ఎవరు? నీదు మేలు వార్తలు తెలిపి,
మిత్రులు వడగటి మేలు వాత్రలు తెలిపి.
మేలు వార్తలు తెలిపి,
మేలు వాత్రలు తెలిపి.
మేలు వార్తలు తెలిపి,
మేలు వాత్రలు తెలిపి.
భ్రమలు వార్తలు తెలిపి బ్రతుకజాల.
భ్రమలు వాత్రలు తెలిపి బతకజాల.
నాదా ప్రాణేశ్వర, అదేగాక నీ తల్లి నీకై నిరతంబు నేర్చుసు
నాదా ప్రాణేశ్వర, అదియే కాక నీ తల్లి నీకై నిరతంబు నేర్చుతును.
జీర్ణింపు సుండ వీక్షింపజాల.
జీర్ణింపుసుండను నిలువజాల.
నాదా ప్రాణేశ్వర, సత్యయుండిన బ్రతికిన శకుని కనులా
నాదా ప్రాణేశ్వర, సచ్చి ఉంటిన బతికిన బ్రతికజాల.
నేయుండవలెనని ఇల్లవారు.
ఎదుటనే నాదా ప్రాణేశ్వర, అదే కాక
అదేగాక ఆశపడుదురుగానా
ఆశ పడుతురుగాన
రామారణ్యమునకు
రామారణ్యమునకున్
నన్ను నిప్పుడు నివుగొని
నన్ను నిప్పుడు కొని భూగొని
నివుగొని పోగదయ్యా.
గదయ్యా.
నాదా, నీ మిత్రులు వచ్చి శ్రీరామచంద్రుడు వేడన్నా నా వాక్యముతో ఏమి తెలుపుతాను.
ప్రాణేశ్వర, నీ మిత్రులు వచ్చి నీ శ్రీరామచంద్రుడు వేడనినా నా ఆగినంతో ఏమని తెలుపవలను?
అది నీ తల్లి అయిన కంసలీదేవి హా రామారామ అనుకుంటూ అనేక విధములా దుఃఖించుడు.
అదే కాక నీ తల్లి అయిన కంసులు ఆ రామారామాయణ అనేకమైన దుఃఖించును.
ఆ దుఃఖము చూడజాలను.
ఆ దుఃఖంబు చూడజాలను.
అందుగురించి
అందుగురించి
నీ పాదసేవ సర్వమని
నీ పాదసేవ సర్వమ్మని నమ్ముకొని నీ వెనువెంబడే వచ్చేదను.
నమ్ముకొని నీ వెనుంబడి వచ్చుదాను. కాదనక తీసుకుని పొండు. మీకు ఇదే వందనము, నీకు ఇదే వందనములు.
కాదనగా తీసుకుని పోము. ఇది నీకు ఇదే వందనములు.
ఓహో జానకి, సరి ఏను అనున్నట్లా పోదాం రండు.
సహోదర లక్ష్మణ, ఈ సమయంలో
సహోదర లక్ష్మణ, ఈ సమయంలో భర్త రాజేంద్రుడు లేనందువలన మన తల్లి అయిన కైకదేవి వద్దకు పోయి సెలవులు సత్యరాజ్యమేలవమని తల్లితోటి తెలిపి మనం సెలవు కొని అరణ్యం వెళ్ళిపోదాం రండు తమ్ముడు.
సత్యరాజు అరణ్యం అన్నయ్య.
అలాగనే అన్నయ్య, పోదాం పదము. రామ పారందామ
రామ రామ పారందామ,
రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ,
రామ రామ పారందామ.
రామ రామ పారందామ.
నాకు ఇదే నమస్కారం.
నీకు ఇదే వందనములు.
కుమారుల చల్లగా వర్ధిల్లు,
కుమారుల చల్లగా వర్ధిల్లు,
చల్లగా వర్ధిల్లుడు.
చల్లగా వర్ధిల్లుము.
శ్రీ రజారామచంద్ర మహారాజుకు కుమారుల మీతో ఒక మాట తెలుపుదా వినుడు.
కుమారుల మీకు ఒక మాట చెప్పను.
తల్లి ఎలాంటి మాట తెలియజేయుడు.
శ్రీ వేణుగోపాల స్వామికి నీ తండ్రి వరములిస్తే నిజముగా నాకు రామ.
ఇవ్వాలి ఫస్ట్ అది.
నీ తండ్రి వరములిచ్చే నిజముగా ఓ రామ.
నీ తల్లి వరములిచ్చే నిజముగా ఓ రామ.
నీ తండ్రి
నీ తండ్రి వరములిచ్చే నిజముగా ఓ రామ.
నీ తండ్రి వరములిచ్చే నిజముగా ఓ రామ.
రామ
నీ తండ్రి వరములిచ్చే నిజముగా ఓ రామ.
నిజముగా నాకు రామ.
అలరు
నిజముగా నాకు రామ.
నీ తండ్రి వరములిచ్చే నిజముగా నాకు రామ.
నీ తండ్రి వరములిచ్చే నిజముగా నాకు రామ.
నీతి మంతుడవైతే నిలపోయా మాట రామ.
నీతివంతుడవైతే నిలుపు ఆ మాట రామ.
నీతి మంతుడవైతే నిలపోయా మాట రామ.
నీతివంతుడవైతే నిలుపు ఆ మాట రామ.
హలో ఎడవి పట్టుకని తిరుగు రామ.
14 ఏళ్ళు అడవి పట్టుగా తిరుగు నీవు.
14 ఏళ్ళు ఎడవి పట్టుకని తిరుగు రామ.
రామ.
14 ఏళ్ళు అడవి పట్టుగా తిరుగు రామ.
కనక భూషణములు నీవు కట్టి పెట్టుము రామ.
కనకభూషణములు నీవు కట్టి పెట్టుము రామ.
నిజముగ భరతుని రాజము ఇక నేల నిమ్ము రామ.
నిజముగా భరతుని రాజ్యమునిక నేలు నువ్వు రామ.
ఇక నేల నిమ్ము రామ.
ఇక నేల నువ్వు రామ.
ధరణి మసుర బాధ పౌరి కాముని సగ వినుము రామ.
గతరి మధుర బాధ పౌరి దాముని చట వినుము రామ.
ఆ కాముని సగ వినుము రామ.
రాముని చట వినుము రామ.
నీ తండ్రి వరములితే నిజముగా నాకు రామ.
నీ తండ్రి వరములిచ్చే నిజముగా నాకు రామ.
ఒక జనకుడైనా నాకు రెండు వరములు నొసగి ఉండే.
మీ యొక్క జనకుడైన నాకు 2 వరములు నొసంగిను.
అందు గురించి మీరు 14 సంవత్సరములు అరణ్యవాసం పోవాలను నా కుమారుడు నా భర్తలకు పట్టాభిషేకం గావించాలని.
అందు గురించి మీరు 14 సంవత్సరాలు వరణవేషము వలన నా కుమారుని భర్తనికి పట్టాభిషేకం గావించను.
ఓ తల్లి, అందు గురించే వచ్చిన వరము కాబట్టి
ఓహో తల్లి, అందు గురించే అచ్చున్న వారము, నువ్వన్న రీతిగానే చేయువారము.
మా జనకుడే కాదు, నీవు పొమ్మన్నా పోవరం.
అవును తల్లి, మా జనకుడే కాదు, నువ్వు ఆజ్ఞ ఉన్న సంగిన పోవువారము.
సరే కుమారులారా,
సరే కుమారులారా,
తల్లి, ఈ సమయమున భరత రాజేంద్రుడు లేడు కాబట్టి అతన్ని సత్యరాజుని ఏలుమని తెలుపుము తల్లి.
కుమారులారా, అట్లనే తెలుపుదాను.
అట్నే తెలుపుగాను.
కానీ ఈ మణి కిరీటములు, బంగారు భూషణములు నాకు తీసి ఇచ్చేవి.
కానీ మీ మణి కిరీటములు, బంగారు విషయములు నాకు తీసి ఇచ్చేయము.
తల్లి అలాగనే ఇచ్చేదాం.
తీసుకొనుమ తల్లి.
సరే
సరే
తల్లి, ఇప్పుడు పోయి వస్తారు.
తల్లి, మేము ఇప్పుడే పోయి వచ్చేవారము, మమ్మల్ని దీవించుడు.
సరే వెళ్ళండి.
సరే వెళ్ళిరండి.
కుమారుల మీరు చేయమనుక కాట్లే పోయిన
కుమారుడు మీ జయం అట్నే పోయిరండి.
శ్రీరజారామ మహారాజు
పోతావు అయ్యావా? నీకు ఇదే వందనములు.
కుమారుల చల్లగా వర్ధులు. ఏమది మీ రూపము చూడగా మీ బంగారు భూషణములు నవ్వకే ఏడుసుడు.
ఆయన చెప్తున్నా, నా చెప్తున్నా.
బంగారు భూషణములు, మణి కిరీటములు ఏమై ఉన్నాయి?
బంగారు భూషణములు, మణి కిరీటములు ఏమై ఉన్నాయి?
నా కుమారులార మీరు నారలు ధరించినారు.
నా
నా కుమారులార మీరు నారలు ధరించినారు.
కుమారులార మీరు నారలు ధరించినారు.
నా కుమారులార మీరు నారలు ధరించినారు.
నా కుమారులార మీరు నారలు ధరించినారు.
నా కుమారులార మీరు నారలు ధరించినారు.
ఆ నారలు ధరించినారు.
నారలు ధరించినారు.
ఈ మణి కిరీటములు ఏమాయే రా కొడుకా,
నీ మణి కిరీటాలు ఏ మాయేరా కొడుకా.
నీ మానే కిరీటంబు ఏమాయే నా కొడక.
నీ మణి కిరీటములు ఏ మాయేరా కొడుకా.
నీ మానే కిరీటంబు ఏమాయే నా కొడక.
నీ మణి కిరీటములు ఏ మాయేరా కొడుకా.
ఆ ఏమాయే నా కొడక.
ఏమాయే రా కొడుకా.
ఏ మాయేరా కొడుకా.